ఇక్కడ రమణ మహర్షి ఏంట ఏం చెప్తారంటే ఆ ప్రాణాయామ పద్ధతిలో సహజంగా వచ్చిపోయేటువంటి శ్వాసను గమనించమని చెప్తారు.
హ్మ్.
న్యాచురల్‌గా జరిగేటువంటి శ్వాసలు.
అదే మ మనంతా లాగటం లాగటం.
హ్మ్. అది ఒకవైపు ఒకసారి, ఒకవైపు ఒకవైపు, ఒకసారి ఒకవైపు జరుగుతుంది. ఇలా పింగళ అని చెప్పేసి. లెఫ్ట్ రై లెఫ్టిస్ట్ రైట్ రైటిస్ట్ అని చెప్తారు దాన్ని. అంటే కుడివైపు శ్వాస జరుగుతున్నప్పుడు ఎడమ మెదడు పనిచేస్తుందట. ఎడమ వైపు నడుస్తున్నప్పుడు కుడి మెదడు పనిచేస్తుంది. సహజంగా కుడివైపు శ్వాసక్రియ స జరిగితే అప్పుడు మనసు ప్రశాంతంగా ఉన్నట్టుగా అలాంటప్పుడు జరుగుతుందట. ఇంకా మనసు ఆందోళనగా ఉన్నప్పుడు, ఆహ్, జీర్ణక్రియ జరిగేటప్పుడు కుడివైపు జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇది మారుతూ ఉంటుంది. గంటకు ఒక గంటన్నరకు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. అది ఇక్కడ మేమేం చెప్పామంటే మా గురువు గారంటే ఆ శ్వాసల్ని గ- గమనించడంతో పాటు శ్వాసల్ని లెక్కబెట్టమని చెప్తాం. ఎందుకు లెక్క పెట్టాలంటే మనకు మా- మామూలుగా సహజంగా మనం తీసుకున్నటువంటి శ్వాసలు ఆహ్, నిమిషానికి ఆహ్, పదైదు పదైదు శ్వాసలు తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
దానికంటే తగ్గాలి, ఎక్కువ కాకుండా చూసుకుంటే అది మంచిదని.
ఆ!
ఎందుకంటే ఈ స్వరయోగ శాస్త్రం అని చెప్పి చెప్తుంటారు. ఆ శ్వాసలను బట్టి మన యొక్క జీవన జీవితకాలం పెంచుకోవడం, తగ్గించుకోవడం కూడా చేసుకుంటూ ఉంటారు. దానికంటే తక్కువ కాలము మామూలుగా డాక్టర్లు చెప్పేది ఏంటంటే ఎక్కువ శ్వాసక్రియ ఎక్కువ జరిగితే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటారు. కానీ ఆ యోగుల ప్రకారం దాన్ని ఆపేస్తూ ఉంటారు. అంటే తక్కువగా ఉండాలన్నమాట.
తక్కువగుండాలి.
తా తాబేలు మూడు వందల సంవత్సరాలు జీవిస్తుందని చెప్తారు.
ఆ! ఆ!
అంటే ఎందువల్ల అంటే తక్కువ శ్వాసలు తీసుకోవడం వల్ల. అట్లాగే ఇక్కడ ఆ విధంగా శ్వాస నియంత్రణ అయిపోతే, శ్వాస జీరో అయిపోతే ఆటోమేటిక్గా మనసు కూడా జీరో అవుతుందట. ఇప్పుడు మామూలుగా పదహైదు తీసుకునే నిమిషానికి పదహైదు కంటే తక్కువ కావాలి, ఎక్కువ కాకుండా చూసుకోవాలి.
హ్మ్.
అలా నువ్వు గమనిస్తూ ఉంటే దాన్ని వచ్చిపోయేటువంటి శ్వాసని గమనిస్తూ లెక్క పెట్టడం ఎందుకంటే రెండు పనులు అనమాట. ఒకే ఒకేసారి మనసు రెండు విషయాల కంటే ఎక్కువ విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు.
ఆ! దాన్ని రెండు వరకు ఆలోచిస్తది. ఒకటి మనసుని గమనిస్తుంది.
ఆ, మ- మనసు యొక్క స్వభావం అది.
ఆ!
కానీ జనాలు ఏమంటుంటారంటే మరి ఇన్ని ఆలోచనలు వస్తున్నాయి కదా, మీద పడుతున్నాయి కదా అని అంటుంటారు.
ఆ!
అన్ని ఆలోచనలు చేయలేదు అసలు. అది మారిపోతూ ఉంటుంది. ఒకదాని నుంచి ఒకదా ఒక ఆలోచన చాలా వేగంగా మారిపోతూ ఉంటుంది.
షిఫ్ట్ అవుతా ఉంటది. ఓహోహో! అంటే మ మార్పును బట్టే ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి.
మనకే ఎక్కువ ఆలోచనలు మనకే తెలియకుండా మన
ఓహ్! మ మన మన ప్రయోగం లేకుండానే నిరంతరం మారుతూనే ఉంటుంది.
నిరంతరం మారిపోతూ ఉంటుంది. ఒక ఆలోచన నుంచి ఇంకో ఆలోచనకి అది మనం గుర్తించలేనంత వేగంగా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
టప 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 టప.
అందువల్ల అది ఎక్కువ ఆలోచనలు వస్తున్నాయి, ఇన్ని ఆలోచనలకు కారణం ఏంటి, నాకు ప్రశాంతత లేదని భావిస్తారు మానవులు.
ఆ!
ఇక్కడ ఈ పనులు ఈ రెండు విషయాలు ఒకే ఒకే ఫలితాన్ని ఇస్తాయి. శ్వాస చూడడం, లెక్క పెట్టడం అనేది రెండు కూడా శ్వాస నియంత్రణ, శ్వాస జీరో అవ్వడం.
ఆ! ఆ!
శ్వాస జీరో అయిపోతే మనసు కూడా జీరో అయిపోతుంది. ఇదొక పద్ధతి, ఇది కూడా ఒక మార్గం.
హ్మ్.
ఇంకా రెండవ పద్ధతి వచ్చి అసలు మనసు మనసు ఆలోచనలు మనసులో ఆలోచనలు వస్తున్నాయి. ఎవరి ఆలోచనలు, ఎందుకు, అసలు మనసు అనేది ఒకటి ఉందా అంటే లేదు, ఆలోచనలు అని చెప్పేశారు.
హ్మ్.
ఎవరి ఆలోచన అన్నప్పుడు మళ్ళీ నేను దగ్గరికి వస్తుంది కదా,
నేను దగ్గరికొస్తుంది. నా ఆలోచన.
నా ఆలోచన నేనంటే అని మళ్ళీ రమణ మహర్షి వేసిన ప్రశ్న,
ఆ! ఆ! నేనంటే ఎవరు? వీటిలో ఏ పార్ట్ నువ్వు?
ఎవరు అని ప్రశ్నించుకున్నప్పుడు మళ్ళా నేను శరీరం కాదు,
ఆ! నేను మ నేను ఆలోచనలు కాదు.
మళ్ళీ ఆలోచన నేను కాదు, మరి ఇంకెవరు అన్నప్పుడు మళ్ళా ఇదిగో మళ్ళీ ఆత్మను నేనైనా సచ్చిదానందమనా మళ్ళీ దీని దగ్గరికి రావాల్సి వస్తుంది.
ఇంకెవరు? హుహు.
మరి మళ్ళీ మనసులో ఆలోచనలు వస్తున్నాయి కదా, అవి మానడం లేదు. ఇదిగో ఆయన అడిగినట్లు మనకు ధ్యానానికి కూర్చుంటేనే ఎక్కువ వస్తాయి, పైగా ఏది ఇష్టం లేదో అదే ఎక్కువ వస్తుంది,
హ్మ్. ఏది ఇష్టం కాదో అదే ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ వస్తుంటుంది.
మనం వద్దనుకున్నా ఎక్కువ వస్తున్నాయి.
వద్దనుకున్న ఇంకా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే దాని మనసు యొక్క స్వభావమే అది.
వద్దంటే ఎక్కువ వస్తాయి.
అందుకని దాన్ని తోస్తే అది మళ్ళీ వెనక్కి వస్తుంది.
ఆ! హ్మ్.
వద్దంటే ఎక్కువ వచ్చినట్టుగా మనం ఒక స్ప్రింగ్ నొక్కి పెడతాం, ఏమవుతుంది?
ఆ! ఓ ఆ! వదిలితే మళ్ళీ బొమ్మ మళ్ళీ వస్తుంది.
వదిలిపెడితే ఎప్పుడెప్పుడా అని అది కాచుకోస్తూనే ఉంటుంది, ఎప్పుడెప్పుడు వద్దామా, వదులుతాడా వీడికి వస్తావా అన్నట్టుగా.
ఆ!
ఆలోచనలు కూడా అంతే.
ఓహ్!
మనం బలవంతంగా దాన్ని అణిచివేయాలి, దాని నుంచి దూరంగా పోవాలి, పక్కకు నెట్టివేయాలని ప్రయత్నం చేస్తున్న కొద్దీ భయపడుతూనే ఉంటాయి.
ప్రయత్నం చేసే కొద్దీ ఇంకా బలపడుతూనే ఉంటాయి.
అందువల్ల దాన్ని మనసుని మనసుతో గొడవ పడవద్దయ్యా అని చెప్పారు మన ఋషులు.
హుహు. దాంతో పోట్లాడితే గెలవలేవు.
వాటి గెలవలేవు కాబట్టి సహజంగా చూస్తూ ఉండు, సాక్షిగా చూస్తూ ఉండు, గమనిస్తూ ఉండు ఆలోచనలు. ఏ ఆలోచన రాని, ఎన్ని ఆలోచనలు రాని పోని, ఎవరి ఆలోచనలు, ఎందుకు అని ఈ ప్రశ్న వేసుకున్నప్పుడు అక్కడ ఆగిపోతుంది. మళ్ళీ లోపలికి పోయినప్పుడు నా ఆలోచన నేనంటే అక్కడ వస్తుంది మళ్ళీ అహంకారం. అహంకారం అహంకారం ఉంది కదా, అహంకారం నేనన్నప్పుడే అహంకారము, ఆ నేననేటువంటి అహంకారమే మనసుకు కారణము.
హ్మ్. హుహు. ఆ రెండు లింకులు ఉన్నాయి.
అక్కడ స్టార్ట్ అవుతుంది.
ఆ!
అహంకారంతో కూడినటువంటి మనసే ప్రపంచం అంటే.
ప్రపంచం అంటే రెండే.
ప్రపంచం ప్రత్యేకంగా మనం ఏదో బ్రహ్మ సృష్టించి మన కోసం జీవించ అని ఇవ్వలేదు. నీ మనసే బ్రహ్మ.
ఆ!
<chuckles> నువ్వు సృష్టించుకున్న ప్రపంచంలో నువ్వు జీవిస్తున్నావు, నీ దా నీ ఆలోచనలకు తగ్గట్టుగా.
ఆ!
ఈ ప్రారబ్ధము సంచితం అని మాట్లాడుతుంటారు చూడండి.
ఆ!
గతంలో నీ నీ యొక్క మనసు ఇది నువ్వు ఇలా ఇలా ఉండాలి అనుకున్నావు, అది నెరవేరక ముందే పోయింది, శరీరం పోయింది. శరీరం అనేది ఒక పనిముట్టు మాత్రమే, ఒక ఫోన్ పోతే ఇంకో ఫోన్ కొనుక్కున్నట్టుగా. ఆ ఆలోచనలు ఆ మనసు ఉన్నంతకాలం నువ్వు ఈ జన్మ పరంపరలు తీసుకుంటూ రావాల్సిందే.
హుహు.
అసలు మనసే లేకపోతే నీకు జన్మే లేదు.
ఆహా! హుహు.
థాట్లెస్ స్టేట్, గాఢ నిద్రలో మనం అదే కదా చేస్తున్నాం.
హ్మ్.
గాఢ నిద్రలో ఏముంది అక్కడ?
ఏం లేదు.
నీ శరీరం సంగతి కూడా నువ్వు మర్చిపోతున్నావు. నీకున్నటువంటి బాధలు, శారీరక బాధలు, మానసిక బాధలు అన్నీ పోతున్నాయి అక్కడ. కార్లు, బ్యాంక్ బ్యాలెన్స్లు, బంగ్లాలు, భార్యలు, పిల్లలు ఏవి ఏవి కానీ అక్కడ గుర్తు రావట్లేదు కదా. మళ్ళీ పొద్దున్న లేచి హాయిగా సుఖంగా నిద్రపోయాను సాక్ష్యం కూడా చెప్తున్నావు.
సాక్షి కూడా ప్రూఫ్ చేస్తున్నాడు.
అవునా కదా?
కాదు, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి వాళ్ళకి జరుగుతుంది.
మరి ప్రతి వాళ్ళకి అనుభవంలోనే
నైట్ ఆడకెళ్ళాడు వీడు.
ఎక్కడ అంతకుముందు కొంతమంది మాట్లాడుతుంటారు, నేను చైన్ స్మోకర్ అండి, వీళ్ళు తాకపోతే సిగరెట్ తాకపోతే ఉండలేను అంటాడు. అట్లాంటి వాడు ఏమన్నా పడుకునేటప్పుడు నేను ఏ నేను లేకపోతే ఉండలేను, అప్పుడప్పుడు ఒక ముక్క నోట్లో పెట్టి వెలిగిస్తూ ఉండని చెప్పిపోతున్నాడా?
లేదు
చెప్పకుండానే నిద్రపోతున్నాడు హాయిగా. ఇంకా నేను టీ కాఫీలు తాకపోతే అస్సలు ఉండలేను, తల అని అంటాడు.
అంటే చాలా మంది అంటారు.
ఆ వాడు కూడా ఏమైనా నేను పడుకునేటప్పుడు ఒక గరాటు నోట్లో పోసి పోస్తూ ఉండు, నేను అది లేకపోతే ఉండనని చెప్పడం లేదు కదా, లేకుండానే హాయిగా ఉండిపోతున్నాడు.
ఆటోమేటిక్‌గా వెళ్ళిపోతున్నారు.
ఇంక పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, అట్లే ఉన్నారు, ఇంకో కోటి రూపాయలు పోయింది ఏదో చీటీలు వేసి ఇంకోటి, ఎంతగానో బాధపడుతున్నాడు. కానీ గాఢ నిద్ర లేకపోతే ఇవేవి తాకడం లేదు.
మళ్ళీ
పైగా కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అంటాడు, అవి ఏవి తాకడం లేదు.
అంటాడు.
ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి ఇవన్నీ అప్పుడు?
<chuckles> అంటే ఇయన్నీ కూడా మనసులో మనసులో మార్గాలే.
అది అంటే ఇవన్నీ మనసు మొట్టమొదటి శరీరాన్ని నాదని పట్టుకుంటుంది.
ఆ!
నేను అని అనేది మా అహంకారం, నాది అనేది మమకారం.
హ్మ్. హ్మ్.
అది ఇవి రెండు ప్రధానంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇది శరీరం జడము, ఇది నేనని పలకలేదు.
హ్మ్.
ఇంకా అసలైనటువంటి నేనుకు నేను ఫలానా అని చెప్పుకోవాల్సిన అవసరమే లేదు అసలు.
ఓహ్! అది ఆత్మ నేనుది.
ఇంక మధ్యలో ఒకడు డూప్లికేట్ నేను వస్తుంది, అది అహంకారం. అది ఇటు బాహ్యంగా పోతే ప్రపంచము, లోపలికి అంతరంగా పోతే అది ఆత్మస్థితి.
ఆ! ఆత్మస్థితి.
కాబట్టి వాడిని ఎటువైపు తీసుకెళ్లాలనేది నీ చేతుల్లో.
<chuckles> వాడిని వదిలితే వాడిని బయటికెళ్ళిపోతే చివరికి మన మీద తొక్కుతున్నాడు. మనల్ని పైనెక్కి ఆట ఆడేస్తున్నాడు.
అంతే కదా. అని ఈ మనసు సంగతి అంతా మాట్లాడిన తర్వాత ఇప్పుడు చూడండి ఎంత ఏంటంటే గొప్ప గొప్ప కనుక్కుంటున్నారు.
ఆ!
ఎంత అంటే ఈ విభూతి పాదంలో కూడా, విభూతి యోగంలో కూడా కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు.
ఆ!
అంటే ఏదైతే ప్రత్యేకత ఉందో ఈ పక్షుల్లో గరుత్మంతుడని ఇంకా అనేక అన్ని స్పెషాలిటీస్ అన్నీ కూడా ఆయన చెప్తున్నాడు.
నేను
ఎన్ని చేయగలిగేది ఎక్కడంటే ఎంత చేసినా అది మనసు స్థాయిలోనే ఎన్ని అద్భుతాలు చేయగలిగినా.
ఆ!
ఈ కావికంఠ గణపతి ముని అని ఉండేవారు రమణ మహర్షి దగ్గర.
ఆ!
ఆయన గొప్ప సిద్ధుడు.
ఆ!
ఆయన పూజ చేసి బయటకు వస్తే ఆయన పైన వర్షం పడేదట. రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి, స్వామి నువ్వు ఏ దేవి దేవతలు కావాలో కోరుకు, నీ ముందు నిలబెడతా అన్నాడు.
ఓహ్! ఆ! ఆ!
ఆయన ఎంతసేపు అన్నాడట రమణ మహర్షి.
ఎంతసేపు?
ఎంతసేపు అన్నాడట.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
మనసు చూస్తున్నంతసేపే ఏ ఆకారమైనా, అది రాముడైనా కృష్ణుడైనా శివుడైనా
ఆ! నిద్ర నిద్రలోకెళ్ళిపోతే కదా! మనసు లేకపోతే లేదుగా.
లేదు కదా. ఇప్పుడు మనసు చూస్తున్నంతసేపు ఎప్పుడు నిరంతరం ఆయన తనతో పాటు ఉంచలేవు కదా. ఆ మనసు ఎప్పుడూ దాన్ని చూడలేదు కదా ఆకారాన్ని.
ఓ! అంత సిద్ధులు అతన్నే ఎంతసేపు అని అన్నాడంటే ఎంత మంచిదో చూడు.
ఎంత
సిద్ధులు వచ్చినాయంటే మనుషులు ఆశ్చర్యపోతారు చాలా మంది.
పైగా ఆయన మళ్ళీ శిష్యుడు అయ్యాడు. ఆ కావికంఠ గణపతి ఎవరో కాదు, రమణ మహర్షి శిష్యుడు. వయసులో అంతకంటే పెద్ద ఆయన. అప్పటికే వంద మంది శిష్యులు శిష్యుల దాకా వంద మంది దాకా శిష్యులు ఉన్నారు.
ఆయనకి. ఆ!
అటువంటి ఆయన మళ్ళీ సరెండర్ అయిపోయి భగవాన్ రమణ మహర్షిని పేరు పెట్టింది ఆయన
ఓహ్!
కావ్యకంఠ గణపతి మునే
ఓహో! ఈ పేరు నిర్ణయించింది.
నిర్ణయించింది.
అంత పెద్ద సిద్ధులుండ మా ఋషే.
ఎందుకంటే భగవాన్ అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే, రమణ మహర్షి అనేటువంటి పేరు, రమణ మహర్షి అంటే అందరూ పెట్టుకోకూడదు మహర్షి అనే పేరు.
ఆ! ఆ!
ఏ శాస్త్రంలో లేని ఒక కొత్త విషయాన్ని కనుక్కోవాలి వాడు, కనుక్కోవాలి.
కనుక్కోవాలి. ఓహ్!
ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు అనుకోండి ఇక్కడ మహర్షి బ్రహ్మర్షి భగవాన్ అని.
ఈ ఆత్మ పయనంలో. ఆ! ఆ!
ఎవరైనా ఏముంది పది రూపాయలు డబ్బులు ఇచ్చి దగ్గర పోతే ఏదో వస్తుంది భగవాన్ అని అంటే అందరు భగవాన్ అని అనేస్తారు.
<chuckles> ఆ!
అట్లా పెట్టుకునేది కాదు ఇది. ఎందుకంటే ఆయన కావ్యకంఠ గణపతి మునే ఆయనకు ఒక శాస్త్ర ప్రకారము ఆయన జపం యోగం నేను చేస్తున్నాను.
హ్మ్.
అసలు తపస్సు అంటే ఏమిటి, జపం అంటే ఏమిటి, నేను శాస్త్రంలో చెప్పినట్టు పన్నెండు సంవత్సరాలు చేశాను, కానీ నాకు ఎటువంటి ఫలితాలు రాలేదు.
హ్మ్.
అసలు జపం అంటే ఏమిటి, ఎలాగ చేయడం అని అడిగాను రమణ మహర్షి దగ్గర.
ఆ! హ్మ్.
అప్పటి వరకు ఆయన మాట్లాడలేదు, అంతకుముందు మౌనంగా ఉన్నాడు.
రమణ మహర్షి. ఆ! ఆ!
ఈ ప్రశ్న కోసం ఈయనకు అప్పటికి ఒక పది నిమిషాలు ఆయన తట్టు చూసి, ఈయన మట్టి మిట్ట మధ్యాహ్నం పోయినాడు ఆయన రమణ మహర్షి దగ్గరికి. పో అక్కడ బ్రాహ్మణ స్వామి దగ్గరికి పో, అప్పుడు బ్రాహ్మణ స్వామి అనేవారు అని అనిపిస్తే అక్కడెక్కడ విరూపాక్ష గుహలో ఎక్కడ ఉన్నప్పుడు పోయారట ఈయన కాలకంఠ సందర్భంగా.
ఆ! హ్మ్. ఆ!
పోతే ఆయన మిట్ట మధ్యాహ్నం సూర్యుని చూస్తూ కూర్చున్నాడు. పోయి ఈయన సాష్టాంగ నమస్కారం చేసి, ఏది వయసులో పెద్దవాడు, శిష్యులు ఉన్నారు అప్పటికే, స్వామి ఇట్లా శాస్త్రంలో చెప్పినట్టు అన్ని రకాలుగా చేశాను జపం, కానీ నాకు ఎటువంటి ఫలితాలు రాలేదు.
ఆ! ఆ!
అసలు జపం అంటే ఏమిటి, నేను చేసేది కరెక్ట్గానే ఉందా అని అడిగితే అప్పుడు ఆయన మొదటి సమాధానం ఇవ్వకుండా పది నిమిషాలు ఆయన తట్టు చూసి తర్వాత చెప్పాడట, నువ్వు జపం చేస్తున్నప్పుడు ఆ జపం మూలం మూలానికి వెళ్ళు, అంటే ఎక్కడి నుంచి వస్తుందని ఆ మంత్రం మూలం, మంత్రం ఉచ్చారణ చేయాలి కదా, ఓం అన్నప్పుడు ఓం అని ఎక్కడి నుంచి మొదలవుతుంది నువ్వు వెతుకుంటే ఆ మూలానికి వెళ్ళు అని చెప్పారట.
హ్మ్. ఓం ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఆ! ఆ!
అరే ఇదేదో కొత్తగా ఉంది, ఇంతకుముందు ఏ శాస్త్రంలో చెప్పలేదని చెప్పేసి ఆయన వెంటనే చేసి చూశాడు.
ఆ!
చేసి చూస్తే ఫలితాలు వస్తున్నాయి. అప్పుడు దాని నిజమే కదా, ఇది ఎక్కడ ఇంతకుముందు ఏ శాస్త్రంలోనూ చూడలేదు కాబట్టి ఏ శాస్త్రంలో లేని ఒక కొత్త విషయాన్ని కనుక్కున్నాడు కాబట్టి ఈయన మహర్షి. అలాగే భగవంతునికి ఉన్నటువంటి లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈయన భగవాన్
ఓహో! కొత్త విషయం కనుక్కున్నాడు కదా పాయింట్. ఏం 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 చెప్పండి గురుగారు చెప్పండి ఇంకోమారి.
అని.
అదే.
అసలు జపం అంటే ఏమిటి అని అడిగినప్పుడు ఆ జపం చేసేటప్పుడు జపం ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది, ఆ జపం మూలానికి వెళ్ళు అని చెప్పేసి,
ఆ! ఆహా! ఓహ్! ఎక్కడ మొదలవుతుంది?
ఎక్కడ మొదలవుతుంది అని మూలానికి వెళ్ళి చూడు అన్నారు.
ఆ! ఆ!
మామూలుగా యాంత్రికంగా చేయడం వేరు, లోపల నుంచి ఎక్కడి నుంచి మొదలవుతుంది.
అసలు లోపటికెళ్ళి అది ఎక్కడి నుంచి మొదలవుతుందని చూడటం వేరు.
అప్పుడు ఆయన హృదయ అది ముఖ్య స్థానం హృదయం అని కనుక్కోవడము, మామూలుగా ఆయన కుడివైపు హృదయం మీద పెట్టమంటారు.
ఆ!
అప్పుడు కనుక్కో ఇది విషయం తెలిసింది, లోతు లోపలికి వెళ్ళి అవును ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎక్కడి నుంచి పుడుతుంది,
ఓహ్! హ్మ్.
ఆ మంత్రం మూలం ఏమిటి అని ఆయన నేరుగా చేసి చూశాడు. కాబట్టి ఫలితాలు వస్తున్నాయి. అప్పుడు నిలుస్తుంది నిలుస్తుంది ఏదైతే మనం చేస్తున్నామో దాని మీద మనసు నిలిచిపోతుంది, వేరే ఇతర ఆలోచనకు అవకాశం ఇవ్వకుండా.
ఆ! అప్పుడు నిలుస్తుంది. ఆ!
అప్పుడు ఆయన ఇది ఏ శాస్త్రంలోనూ లేదు కొత్త విషయాన్ని కనుక.
మంచి కొత్త విషయం.
పాత అసలు పేరు ఏంటని పళనిస్వామి ఒక శిష్యుడు ఉన్నాడు రమణ మహర్షి దగ్గర ఆయన అడిగితే వెంకటరమణ అని చెప్పినారు, తల్లిదండ్రులు పెట్టిన పేరు.
ఆ!
దాంట్లో రమణ తీసుకొని భగవంతునికి ఉండవలసిన లక్షణాలు ఉన్నాయి కాబట్టి భగవాన్ రమణ మహర్షి, కొత్త విషయాన్ని కనుక్కున్నాడు కాబట్టి భగవాన్ రమణ మహర్షి అని పేరు పెట్టి, ఇదిగో నేను ఇప్పుడు ఇక్కడి నుంచి నేను శిష్యుడిని, మీరు కూడా నా నాకు శిష్యులుగా ఉండాలంటే భగవాన్ రమణ మహర్షిని పిలవాలని మా శిష్యులకు కూడా చెప్పేసి అప్పటి నుంచి భగవాన్ రమణ మహర్షి అని పేరు వచ్చింది.
ఓహ్!
అంతకుముందు మాట్లాడేవారు కాదు భగవాన్. ఆ తర్వాతనే ఎవరైనా ఆర్తిగా ఆర్తులు జిజ్ఞాసులు అనేటువంటి వాళ్ళు ఏదైనా అడిగితే చెప్పేవారు. అట్లా అడిగితే చెప్పినవే ఇన్ని ఇంత పెద్ద ఇన్ని గ్రంథాలు అయినాయి ఇప్పుడు రమణ మహర్షి.
అప్పుడప్పుడు మాట అడిగితే చెప్పేది.
ఎన్ని సంవత్సరాలు మాట్లాడలేదు గురూజీ ఆయన?
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు మాట్లాడ మౌనంలో ఉన్నారు?
దాదాపు ఆయన తిరువన్నామలై నుంచి పదహారేళ్ళ వయసులో ఎప్పుడో వచ్చారు. అప్పటి నుంచి ఇరవై ఒక్క సంవత్సరం దాకా దా- మాట్లాడలేదు. చాలా చాలా ఏళ్ళు మాట్లాడలేదు.
ఉమ్.
ఇంకా ఒక ఐదు ఆరు నెలలు ఆ- ఆ పాతాళ లింగంలో ఉన్నప్పుడు ఆ, ఈ తొడలన్నీ చెదలు పట్టేసి చీము రక్తం వచ్చేట్టుగా ఉండింది పరిస్థితి.
ఉమ్.
ఫస్ట్ శేషాద్రి స్వామి కూడా ఉండేవారు, ఆయన రక్షించారని చెప్తారు.
ఉమ్.
<clears throat> అంటే అటువంటి అంత గొప్ప మనసుని నియంత్రణ చేయాలంటే గొడవ పడకుండా ఇది చూస్తూ ఉండాలి తటస్థంగా.
చూస్తూ ఉండాలి.
నువ్వేమన్నా చేయి, ఎన్ని ఆలోచనలు రాని పోని, తటస్థంగా చూస్తూ ఉంటే దాన్ని గొడవ పడకుండా అది క్రమేణా వీడు నన్నే చూస్తున్నాడని భయంతో అది ఆలోచించడం మానేస్తుందంట అని ఒక ఉదాహరణ చెప్తారు.
ఓ.
చిన్నపిల్లవాడు, చిన్నపిల్ల అమ్మ స్వీట్స్ చేసి పెట్టింటుంది లడ్లు, వాడు అన్నీ తినేస్తానంటాడు. అలా కాదురా నాన్న, అన్నీ తింటే జబ్బు చేస్తుంది, నీకు ఒకటో రెండో రోజు ఒకటో రెండో ఇస్తానంటే వాడు వినడు. లేదు నాకు అన్ని కా- వాడి మనసంతా దాని మీదే ఉంటుంది. సరే వాళ్ళ అమ్మ మధ్యాహ్నం పోయి అట్లా పడుకో ఉంటుంది. ఇంకా అమ్మ నిద్రపోతుందేమో అనుకొని వీడు పోయి ఆ తలుపు తీస్తాడు. తలుపు కిర్రని శబ్దం చేస్తుంది. వెంటనే వాళ్ళ వీళ్ళమ్మకు కూడా తెలుసు వీడు అదే పనిలో ఉంటాడని చెప్పి, అరే అంటుంది.
ఉమ్.
వెంటనే వాడు ఆ, ఆ పని కోసం కాదంటే ఇంకా దేనికోసం పోయినట్టు యాక్ట్ చేసి వెనక్కి వచ్చేస్తాడు.
ఆ. <laughs>
అంటే అది ఏం చేసింది, ఆమె కొట్టలేదు, తిట్టలేదు, అబ్జర్వ్ చేస్తుంది వాడు ఏం చేస్తున్నాడు.
చేస్తుంది ఏంటి ఏంటి అని పలకరించింది, గమనిస్తుందని.
ఆ, గమనిస్తుంది. వీడికి తెలుసు అమ్మ ఎప్పుడు చూస్తుందని, ఆ పని చేయకూడదు, చేస్తే పట్టుకుంటాను దొరికిపోతాను అని చెప్పేసి. అలాగా మన మనసును చూస్తూ ఉంటే, ఆలోచనలు గమనిస్తూ ఉంటే తటస్థంగా మనం ఏదైనా చేయకూడనటువంటి పని చేయవలసి చేయకూడని ఆలోచన చేసినప్పుడు, అలాంటి సందర్భం వచ్చినప్పుడు అది అలా చేయడం మానేస్తుందట. వీడేదో ప్రమాదకారిగా ఉన్నాడు, ఇప్పుడు నన్నే చూస్తున్నాడు అన్నట్టు. అలాగా ఆ వచ్చిపోయేటువంటి ఆలోచనలు తటస్థంగా గమనిస్తూ ఉంటే అదే నాకు ఒకానొక సమయంలో ఆ ఆలోచన అనేది జీరో లెవెల్కి వెళ్ళిపోతుంది. అసలు ఆలోచన లేనటువంటి స్థితి.
ఉమ్.
అదే కదా మనం నిద్రలో కూడా చేసేది. ఆ నిద్రలో ఏం చేస్తున్నావు ఆ రహస్యం మనకు అనుకున్నట్టు. అప్పుడు నిద్రలో నువ్వు ఎటువంటి హాయిని సుఖాన్ని పొందుతున్నావు, అప్పుడు ఇక్కడ కూడా అదే
ఎరుకలో కూడా నిద్ర అలాంటి సుఖాన్ని పొందొచ్చు.
పొందొచ్చు.
ఇప్పుడు కొంచెం సెన్సిటివ్గా ఇప్పుడు ఒక విషయం ఉన్నది అనుకో, ఏదో ఒక కాన్సెప్ట్, ఒక పని, ఆ పనికి సెన్సిటివ్ డీప్కి వెళ్ళిపోయి జరగట్లే గిరట్లేదు ఆటోమేటిక్గా మనకి టెన్షన్ క్రియేట్ అవుతుంది. ఆ డీప్కి వెళ్ళే తనాన్ని ఎట్లాగ మనం కంట్రోల్ చేయాలి? ఒక విషయం
డీప్కి వెళ్తున్నామంటే దాన్ని మనం పట్టుకున్నట్టే కదా.
డీప్కి వెళ్తున్నాం అర్థం అయితే
ఇప్పుడు ఆ విషయాన్ని మనం పట్టుకున్నాం, ఇప్పుడు అది మనం పట్టుకుందా మనం దాన్ని పట్టుకున్నాం అనేది మన క్లారిటీ ఉండాలి. ఇప్పుడు ఏదైనా ఇది నాది అన్న అన్నటువంటి మమకారంతో మనం గట్టిగా దాన్ని పట్టుకున్నప్పుడే కదా దాని గురించి ఆలోచించగలం, ఆలోచన వస్తుంది.
మళ్ళీ ఆలోచన వస్తుంది.
అంటే కొన్ని మనకి అలవాటు ప్రకారం వెళ్తుంటుంది మనసు గురుగారు. ఏమన్నా సంథింగ్ మనం రెగ్యులర్గా పనిచేస్తాము, ఆ పనులన్నీ రెగ్యులర్గా చేసే పనుల కంటే మనం అదే అదే పనులు ఎక్కువ చేస్తున్నాం కాబట్టి దానికి ఎక్కువ దోవ అయిపోయి అంటే ఎక్కువ మన ఆ విషయాలు తలుచుకోగానే ఎక్కువ డీప్కి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ!
మరి ఆ చోట దాన్ని షిఫ్ట్ చేస్తే బెటరా ఏమన్నా దాని ప్రోగ్రామ్
షిఫ్ట్ చేయొచ్చు. అంటే షిఫ్ట్ చేయొచ్చు. లేదు ఎరుకతో ఇది నాది కాదు కదా! ఎందుకు హ్మ్.
అనేది ఎరుకు కెపాసిటీ లేనప్పుడు, అంటే ఎరుకు కెపాసిటీ లే
అంటే ఎ ఎ ఎరుక కలిగి ఉండాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు హ్మ్. మన ఎరుక కలిగి ఉండాలి.
ఓ ఎరుకు కలిగి ఉండాలి.
ఏది చేస్తున్నా మనకు తెలివి కావాలి. తెలివనేది ఒకటి ఉండాలి కదా! అందుకే ఏ ఏ ఈయన యోగి వేమన కూడా చాలా సింపుల్‌గా ఎరుక నెరుగని ఎవనికి ఎరుక లేదంటాడు. ఎరుక తెలియనిది ఎవరికి? ఎరుక సాటి ఎరుక ఎరుకయే తత్వము. అని ఈయన గొప్పగా చెప్తున్నాడు. కానీ మామూలు బాహ్య విషయాల్లో కూడా ఏ మన తెలివి లేకపోతే ఏం చేయలేం కదా! తెలివి ప్రదర్శించాల్సిందే కదా! మరి ఆ తెలివిని తెలుసుకునేటువంటి తెలివి ఒకటి ఉండాలి కదా!
ఈ తెలివిని భౌతిక తెలివి తెలుసుకునేది ఇంకో తెలివి.
ఇంకో తెలివి ఉండాలి కదా! ఏదో ఒకటి. ఎరుక ఇప్పుడు, ఇప్పుడు వస్తుంది చాపుంది. చాప అనేది చెప్పడం లేదు కదా! నేను చాపనని.
చాప చేపట్ల
చెట్టు సంగతి చెట్టు చెప్పడం లేదు కదా! ఈ కుర్చీ సంగతి కుర్చీ చెప్పడం లేదు కదా! అది ఉన్నది ఉన్నదని ఎప్పు ఎప్పుడు తెలుస్తుంది?
తెలివి తెలివితేటలు గమనిస్తున్నాడు, పేరు పెట్టి పేరు ఉందని.
నేనుండాలి. అంటే నేననేది ఒక తెలివి, ఎరుక. ఇప్పుడు నేను అంటే సత్తు చిత్తు అని ఇక్కడ రెండు మేము పదాలు ఉపయోగిస్తాం. సత్ అంటే ఉండడం. చిత్ అంటే ఉన్నదాన్ని తెలుసుకునేటువంటి తెలివి. దాంతో పాటు ఆనందం. సచ్చిత్ ఆనందం అనేది నేను యొక్క సహజమైనటువంటి లక్షణం.
ఈ రెండింటికి అతీతంగా ఉన్నదా ఇంకొకటి, ఒకటి ఒకటి సాక్షిగా ఉన్నది, ఒకటి ఒకటి జరుగుతున్నది.
ఆ! ఇదే ఉన్నది. అంటే ఇప్పుడు ఈ నామరూపాలు లేవక్కడ. చాప ఉంది. చాపకు ఆ ఆకారాన్ని బట్టి దానికి ఒక పేరు పెట్టాము. ఇది కుర్చీ. ఈ ఆకారాన్ని బట్టి దీనికి ఒక పేరు పెట్టాము. అంటే నామరూపాలున్నాయి. కానీ అది ఉన్నది, ఇది ఉన్నది. అక్కడ సత్తు, ఇక్కడ చిత్తు. కానీ అక్కడ అది ఉన్నదని తెలుసుకుంటున్నాం చిత్తు. ఇక్కడ ఇది ఉన్నదని తెలుసుకుంటున్నాం చిత్తు. అంటే సత్తు చిత్తు కూడా ఉన్నాయి. అంటే ప్రపంచంలో ఏ వస్తువు తీసుకున్నా నువ్వు యావ తీసుకో, వంద తీసుకో, ప్రతి వస్తువు అది ఉన్నదే. ప్రతి వస్తువుకు నాలుగు లక్షణాలు కనిపిస్తున్నాయి. నామరూపాలు కనిపిస్తున్నాయి. దాంతో పాటు సత్తు చిత్తు కూడా ఉంది. అంటే అది ఉన్నది ఉన్నదని తెలుసుకునేటువంటి తెలివి ఉంది. కానీ ఈ నామరూపాలు మారిపోతున్నాయి ఆకారాన్ని బట్టి. ఇప్పుడు దాన్ని చాప అంటాం కానీ దీన్ని చాప అనలేం కదా, దీన్ని కుర్చీ అని అనాలి.
సాపాల కుర్చీ అంటున్నాం, తెలివితేటలు ఉపయోగిస్తున్నాం.
ఆ! కానీ ఇప్పుడు నామరూపాలు మారిపోయినాయి. సత్తు చిత్తు మాత్రం అలాగే ఉంది, కాన్స్టెంట్‌గా ఉంది. అది మారడం లేదు. దాని యొక్క ఉనికి, ఆ ఉనికిని తెలుసుకునేటువంటి ఎరుక ఉన్నది.
ఎరుక
ఎక్కడి నుంచి వచ్చింది అది? దాని సంగతి అది చెప్పడం లేదు. సాప అని అది చెప్పడం లేదు. కుర్చీ అని కుర్చీ చెప్పడం లేదు. ఎవరు చెప్తున్నారు? నేను చెప్తున్నాను. ఎప్పుడు? దాన్ని చూసినప్పుడు.
చూసినప్పుడు
అంటే ఆ ఎరుక అనేది నా యొక్క ఎరుక అక్కడ ఉంది, అక్కడ పనిచేస్తుంది.
ఓ
సూర్యుని సంగతి సూర్యుడు చెప్పడం లేదు, సూర్యుడు ఉన్నాడని నేను చెప్తున్నాను.
అంటే అన్నిటికంటే గొప్ప అయిందే ఇది అయితే అన్నిటికంటే.
నక్షత్రాల సంగతి నక్షత్రాలు చెప్పడం లేదు, నేను చెప్తున్నాను. విశ్వాంతరాల సంగతి విశ్వం చెప్పడం లేదు, నేను చెప్తున్నాను. అంటే నేను అనేది ఒకటి ఉండాలి. కాబట్టి ఈ విధంగా చూసుకున్నప్పుడు మొదట నీ ఎక్కడ నీ ఆత్మ ఎక్కడుంది అన్నప్పుడు మొదట ఎక్కడెక్కడ లోపల ఉందని చెప్పినావు. ఇప్పుడు ఈ విధంగా చూసినప్పుడు ఎక్కడుంది మీ ఆత్మ అంటే ఆ ఆత్మ అంతటా ఉంది అని చెప్తాడు.
అద్భుతం పాయింట్.
ఇప్పుడు అంతటా నేనున్నాను కదా, నేనున్నట్టే కదా, కాబట్టి నేను అపరిమితం, నేను అంతటా ఉన్నాను అన్నట్టు.
ఆ, అంతా నువ్వు ఉన్నట్టే మరి.
ఈ రెండు ప్రశ్నల మీదనే మా సప్తాహం అదంతా కూడా జరుగుతుంది.